Friends, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పున్నారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పిల్లలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ప్రస్తుతానికి టైం ఎనిమిదిన్నర అయింది. ఈరోజు పొద్దున నేను ప్రతి ఒక్క బ్యాచ్ కాడికి వెళ్ళి తిరిగి బేరాలు అడిగేస్తున్నాను. ఒక బ్యాచ్ కొన్నాం, అక్కడ ఉండే పిల్లలు మనం కొన్నాం మన సబ్స్క్రైబర్ కోసంగా. అలాగే కొన్ని గొర్రెలు కొన్ని ఉన్నాం, అక్కడ గొర్రెలు చాలా వచ్చున్నాయి ఈరోజు, దాని ధరలు కూడా చూపిస్తాను. సో అలాగే ఇంకో విషయం ఏంటంటే చిన్న లాజిక్, ఇదిగో ఈ కట్ట ఉంది కదా, ఇప్పుడు దీంట్లో ఒక నలభై జీవాలు ఉన్నాయి. ఇవి ఈ నలభై జీవాలు వచ్చేసి జత ధర వచ్చేసి నేను పన్నెండు వేలు పదివేలు చెప్తాను. జత అంటే ఈ రెండు గొర్రెలు, ఈ రెండు పొట్టేళ్ళు వచ్చేసి పన్నెండు వేలు అనమాట లెక్క. సో కామెంట్లు పెట్టేవాళ్ళు ఏంటంటే, అన్నా నువ్వు కట్ట పన్నెండు వేలు అంటున్నావా, రెండు పన్నెండు వేలు అంటున్నావా అంటే అంత చిన్న లాజిక్ మర్చిపోతున్నారు. సో నేను ఈ యాభై కట్ట జత పన్నెండు వేలు అంటే అన్న కట్ట పన్నెండు వేల లేదంటే రెండు పన్నెండు వేల అంటుంటే ఏ లెక్కతో వస్తుంది? పన్నెండు వేలకి ఏం వస్తుంది అసలుకి? ఏ రకంగా ఆలోచిస్తున్నారు? కొద్దిగా కామన్ సెన్స్ పెట్టి ఆలోచిస్తే అర్థమైపోతుంది. నువ్వు వీడియో తీసేటప్పుడు సరిగ్గా చెప్పు, కట్ట రెండు వేల లేదంటే జత వచ్చేసి రెండు వేల ఇట్టా కామెంట్లు పెడుతున్నారనమాట. వాళ్ళ కోసం ఏంటంటన్నా, అసలు జీవాలు మాట్లాడేటప్పుడు రెండింటి గురించి మాట్లాడతాం. జత చెప్పినప్పుడు ఈ రెండు పిల్లల గురించి చెప్తాం ధర, బరువు చెప్పినప్పుడు ఒక్క పిల్ల గురించి బరువు చెప్తాం అనమాట. ఇది కాన్సెప్ట్. जब भी अपन दाम बताते जोड़े का हिसाब बताते भाई, जोड़े का हिसाब वेट बताते, जब एक बकरे का वेट बताते अपन तो जाके देख के आते बकरे का दाम क्या है कैसा है मार्केट में पूरा बताने की कोशिश करेंगे. ఈ బ్యాచ్ చూడలేదు నేను ఇందాకటి నుంచి. అమ్ముడిపోయిందా ఇది?
అమ్ముడు పాలదన ఇరవై ఐదు పదిహేడున్నర.
ఎన్ని ఉన్నాయి ఇవి? ఏం చెప్పినా? పదిహేడున్నర చెప్పినారు. ఈ బ్యాచ్ చూడలేదు నేను పొద్దుటి నుంచి. సో పిల్లలు పర్వాలేదు బాగానే ఉన్నాయి ఇవి. ఒక ఐదు నెలల వయసు అనేది ఉంటాయి, పాంచ్ మహీనే కా ఏజ్ రహతా భాయ్.
ఐదు నెలల వయసు అనేది ఉంటుంది. బరువు వచ్చేసి పదిహేను కేజీల పైనే ఉంటుంది, లోపల కాదు, పదిహేను కేజీల పైన ఉంటుంది. పదిహేడున్నర వెయ్యి అనేది చెప్పినారు, పదిహేడు వేల ఐదు వందలు చెప్పారు. బేరం చేస్తే ఒక నీట్గా రావచ్చు. రెండు పిల్లలు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు చెప్పినారు. ఏది మొత్తం కట్ట కొన్నప్పుడు. పర్వాలా, ఈ కట్ట బాగానే ఉంది. ఇది బ్యాచ్ మంచి పిల్లలే ఉన్నాయి. చూద్దాం ఏమవుతుందో ఫైనల్గా. ఎంతగా వస్తుంది? పదిహేను వేలకు పడుతుందా? పదిహేను వేలకి ఏమవుతుందా?
పదిహేను వేలు రాదన్న, లాస్ట్ పదిహేడు వేలకు వస్తుంది.
లాస్ట్ పదిహేడు వేలకి. సో కష్టమే కొద్దిగా. బేరం మన దగ్గర ఉన్నారు కొనేవాళ్ళు, వాళ్ళ కోసంగా అలా పర్సనల్గా అడిగాను. అన్న నమస్తే అన్న, ఒక పదిహేను వేలకు అవుతుందేమో అని అడిగితే పదిహేడు వేల మీద అంటున్నారు ఇది. సో కుదిరే అవకాశాలు కనిపించటం లేదు. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చెప్తున్నారండి ఇది బేరం వచ్చేసి. సో ఇది ఒక బ్యాచ్ ఉంది. ఎన్ని పిల్లలు ఉన్నాయో చూద్దాం. ఎన్ని పిల్లలు ఇవి?
నలభై ఐదు
నలభై ఐదు పిల్లలా? ఏం చెప్పినారనా?
ఇరవై మూడు
ఇరవై మూడున్నర. దీంట్లో వచ్చేసి నలభై ఐదు పిల్లలు ఉన్నాయండి. మన సబ్స్క్రైబర్ పిలుస్తున్నారు, అక్కడ వెళ్ళేసి వద్దాం. నలభై మూడు పిల్లలు ఉన్నాయి. ఇరవై మూడు వేలు అనేది బేరం చెప్తున్నారు. వెనకాల పిల్లలు ఇరవై రెండు కేజీల పైన ఉంటుంది. ముందర పిల్లలు కూడా ఇరవై రెండు కేజీల దాకా ఆల్మోస్ట్ ఉంటాయి. ఏమంట ఏమంట నేను పదిహేను వేలు చెప్తే వాళ్ళు పద్నాలుగున్నరకు అడుగుతున్నారు. నేను చెప్పాను, నేను మొత్తం మీద పదిహేను వేలకు అడిగా, వాళ్ళు ఐదు పిల్లలు తీసేసి పద్నాలుగు వేలకు అడుగుతున్నారు. ఎట్ట బేరం చేయాలా దాన్ని?
పర్వాలేదు కదా, గమనం.
సో ఇది వచ్చేసి ఇరవై మూడు వేల మూడు వేలు అనేది బేరం చెప్తున్నారండి. యావరేజ్ మీద ఒక ఇరవై రెండు కేజీల పైన అనేది బరువు ఉంటుంది. ఇది ఇరవై మూడు కేజీల పైనే బరువు ఉంటుంది, కిందకైతే ఉండదు. సో ఇదిగో ఈ బ్యాచ్ ఉంది కదా, దీనికి పదిహేను వేలకి నేను బేరం అడిగేస్తున్నా. ఇప్పుడు వేరే లెక్కన మాట్లాడుతున్నారు దీనికి, చూద్దాం ఒకసారి అడుగుదాం. సో ఇది కూడా ఒక బేరం అవుతుంది, చూద్దాం. సో ఈ బ్యాచ్ కూడా ఫైనల్గా అయిపోయిందండి. సో చాలాసేపు గొడవలే పడేసి అన్నా ఈ అన్నా ఒక్కరు రాండి ఇక్కడ అన్నా. సో ఈ బ్యాచ్ అమ్ములుపోయింది. యాభై తొమ్మిది పిల్లలు ఇవి మొత్తము. యాభై తొమ్మిది పిల్లలకి బేరం చేసి సో రెండు వందలు తక్కువ పదిహేను వేలకు అయిందన్నమాట. ఒకరు రాండి ఇక్కడికి, బండి కాడికి రాండి, ఒకరు రాండి. సో బండికి ఎత్తేస్తున్నాం. ఇది యాభై తొమ్మిది పిల్లలు. ఇక్కడ నిలబడేసి ఎన్ని పిల్లలు వస్తున్నాయి మీరు లెక్క పెట్టుకోండి, మీదే లెక్క, వాళ్ళది కాదు, వాళ్ళది లేదు ఇంకా, వాళ్ళ జిమ్మేదారి అయిపోయింది అక్కడికి, మీ బాధ్యత. ఇంకా యాభై తొమ్మిది పిల్లలు బండికి రావాలి, అది లెక్క పెట్టుకోండి బండికి వేసేటప్పుడు. యాభై తొమ్మిది పిల్లలు పదిహేను వేలు. ఏ బండికి ఎత్తవయ్యా, ఎందుకు ఇంకా బండికి ఎత్తు, ఏందదా?
మాకు తెలుస్తుంది ఈడ.
పర్వాలేదు, ఇనుకొని ఇనుకొని బండికి ఎత్తేసాయి.
అది సరే, నువ్వు వీడియోలో చెప్పే మాట అది కాదు, నువ్వు అబద్ధం చెప్పాక.
ఏం అబద్ధం
నేను కూడా మూడు వందల తొంభై కింద చెప్పినా, నాలుగు వందల కని లైవ్ లైవ్ ఇట్కి చెప్పినాడు.
ఏంది?
ఆ విధంగా చెప్తున్నావు నువ్వు. నువ్వు రెండు వందలు తగ్గించి చెప్తున్నావు నువ్వు.
ఏంది అది? రెండు వందలు తగ్గించే నా, ఇదిగో నేను ఆ నాకు ఒక వంద రూపాయలు, డ్రైవర్ అన్నకు ఒక వంద రూపాయలు, రెండు వందలు తక్కువగానే చేసి చెప్పింది.
అబ్బా లేదు స్వామి, నువ్వు నాయనా లేదు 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 లేదయ్యా లేదయ్యా లేదు. ఒకటి ఆ పిల్ల కూడా పోయింది.
కానీ పోతే పోయింది. బండికి ఎత్తు, బండికి ఎత్తు, బండికి ఎత్తు ఇంకా ఎందుకు కానీ మళ్ళీ నువ్వు ఎత్తు, బండికి ఎత్తు, తర్వాత మాట్లాడుకుందాం.
లేదు పదహైదు వేలు లేదు, రూపాయి తగ్గిన ఇల్లేను బావా నేను.
సో ఇది అయిపోయిందన్నమాట. సో అంతేలే, అక్కడికే ఉంది అది. పొద్దుటి నుంచి నేను బేరం చేస్తున్నాను కదా, అక్కడికే లెక్కకు. సో వీళ్ళది కొద్దిగా తిరికాస్తుంది, అయిపోయిందాక ఎత్తేద్దాం, ఇది ఎత్తేద్దాం బండికి. ఇంకా కూడా బయలుదేరుతుందండి. ఇది ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడి నుంచి వచ్చిందో, వాడు దానికి బండి బాడిగ ఎంత అయిందో అన్నగారిని అడిగి తెలుసుకుందాం. సో జీవాలు అయితే లోపల రానా, మీరు కూడా రాండి. జీవాలు అయితే లోపల నుంచి చూపించలేము కానీ ఇంకా కనిపించదు. అక్కడ పిల్లలు వేస్తున్నాం, ఈ రెండు మధ్యలో కూడా పిల్లలు వేస్తున్నాం. అన్నని అడుగుదాం ఒకసారి. నమస్తే అన్న, ఏం పేరు అన్నారన్నా?
నమస్కారం అన్న. మేత్రి బీరేష్.
మేత్రి బీరేష్ గారు. ఎక్కడి నుంచి అన్నా?
మాది నిర్మల్ డిస్టిక్, లోకేశ్వరం మండల్.
నిర్మల్ దగ్గర నుంచి. సో నిన్న కూడా టీవీలో చూశాను, చాలా వర్షం వచ్చేసి కామారెడ్డికి దానికి మధ్యలో రోడ్లు తెగిపోయి ఉన్నాయి.
అవును అవును, రెండు వందల కిలోమీటర్లు లాంగ్ అయిందన్న మాకు.
మీరైతే ఎప్పుడు బయలుదేరారు? ఎంత?
రెండు వందల కిలోమీటర్లు.
రెండు వందల కిలోమీటర్లు చుట్టుకొని వచ్చారు ఈ సంతకు రావడానికి.
అవు.
సో ఈరోజు మనం ఎన్ని కొన్నామన్నా? గొర్రెలు ఎన్ని కొన్నా?
గొర్రెలు ముప్పై యాభై.
ముప్పై గొర్రెలు. పిల్లలన్నా? యాభై పిల్లలు, ముప్పై గొర్రెలు అనేది కొని ఉన్నాం. మార్కెట్ ఎలా ఉందన్నా? అంటే మీరు రోజు వీడియోలో చూస్తూ ఉంటారు కదా, అంటే పిల్లలు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినాయా?
మార్కెట్ బాగుందన్న. పిల్లలు తక్కువ వచ్చినాయి, ధరలు ఎక్కువ ఉన్నాయి.
గొర్రెలన్నా?
గొర్రెలు కూడా సేమే ఉన్నాయన్న, ధరలు ఎక్కువనే ఉన్నాయి.
గొర్రెలు ఈరోజు తక్కువ వచ్చాయనేసి అనుకుంటున్నా, ఎక్కువ వచ్చినాయా?
గొర్రెలు బాగా వచ్చినాయి కానీ ధరలు ఎక్కువ ఉన్నాయి.
గొర్రెలు ధరలు బాగానే ఉన్నాయి అక్కడ కూడా. సో మనం కొనింది ఎంత పడిందన్నా గొర్రెలు వచ్చేటప్పటికి?
ఏది అది పడ్డదన్న.
సో కొని వచ్చినాం. సో అలాగే మీరు నాకు ఫోన్ చేసి వచ్చారు కదా, సో నేను ఈరోజు వీడియో తీయలేదు ఇంకా.
అవును
అలీఖాన్ మీ వైపు నుంచి నిలబడేసి ఎలా పనిచేసాను, పర్వాలేదు అంటారా?
అవునన్న, బాగా కృతజ్ఞతలు. మబ్బున ఐదు గంటల నుంచి మాయంబడి ఇప్పటిదాకా తిరుగుతున్నావు, పది అవుతుంది కానీ చాలా thanks అన్న.
సో అనుకున్నది అనుకున్నట్టుగా రేట్ రీచ్ అయిందన్న.
అవునన్న, జరిగింది.
సో ఇంకొక చిన్న విషయము, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కూడా మీ ముందరే అక్కడ ఆపి నన్ను మాట్లాడుతున్నారు. వాళ్ళు అడిగిన దానికి మనం అడిగేదానికి ఎంత తేడా ఉందన్న? అంటే వాళ్ళు చెప్పేటప్పటికి మనం బేరం చెప్పేటప్పటికి ఎంత, మీ లెక్కకే మాట్లాడదాం. ఒక వస్తువు మీరు అడిగారు, నేను ఒక ధర చెప్పాను, ఎంత తేడాలో ఉందన్న?
అవును, ఐదారు వేలు తేడా వస్తుందన్న.
తేడా వస్తుంది ఖచ్చితంగా. సో సంతోషం అన్న, కలుద్దాం మళ్ళా.
ఓకే అన్న, రైట్, thank you.
ఓకే. ఇది ఈ బ్యాచ్ వచ్చేసి బండిలో వేసేసిన బ్యాచ్ ఒక రకమైన బ్యాచ్, అది అన్నతోటి మాట్లాడిస్తాను. అది వంద రూపాయలు తక్కువ పదిహేను వేలకి మాట్లాడాం. ఇది వచ్చేసి ఇవి వచ్చేసి పదిహేను వేలకు ఒకటి, పదిహేను వేల మూడు వందలకు ఒకటి, రెండు రకాలుగా పిల్లలు తీసుకున్నాం అనమాట. సో ఈ మొత్తం ముప్పై గొర్రెలు, పొట్టెల పిల్లలు అన్నీ దాంట్లోనే ఉన్నాయి. బండి ఇక్కడికి వచ్చేసింది, డబ్బులు కట్టుకుని వచ్చేసింది. చూపిస్తున్నా, అందుకు చూపించున్నా, అందరినీ చూపించుకుంటా వెళ్తాను, మనం ఉండేదే అందుకు కదా. ఏం అడగాలన్నా. సో అన్న కొనింది, ఆయన అదిగో అక్కడ ఉన్నారు కదా, వీళ్ళ ఇద్దరిని కిందకి పిలిపించిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం ఎంత కొన్నారు ఏందనేది. ఈ బ్యాచ్ పర్వాలేదు, బాగానే పడింది. వంద రూపాయలు తక్కువ పదిహేను వేలు. ఇది కూడా పదిహేను వేల మూడు వందలు, అది పదిహేను వేల ఐదు వందలు. పిల్లలు బాగానే ఉన్నాయి ఇవి. సో మళ్ళీ మాట్లాడదాం. ఆ బండి కొద్దిగా లోడ్ అవుతుంది, ఆ పెద్ద ఆయన తోటి కొద్దిగా కూడా ఉండేసి ఆ బండికి పంపిస్తాం. అది కూడా మనమే కొనిచ్చున్నాం. ఇది అది సపరేట్గా వీడియో వస్తుంది, ఇది సపరేట్గా వీడియో వస్తుంది, ఇంకొకటి సపరేట్గా వీడియో వస్తుంది. మూడు మూడు రకాలుగా అన్నతోటి మాట్లాడేస్తాం. గొర్రెలకి డబ్బులు కట్టేశారా?
ఆ గొర్రెలు కట్టేసి అది అయిపోయింది.
అయిపోయింది కదా అది. దీనికి ఎన్ని వచ్చాయి ఇవే?
ఇదిగో ఇక్కడ ఉన్నాయి కింద. ఎన్ని ఇవి మొత్తం? నలభై కరెక్ట్గా ఉన్నాయి కదా లెక్క. సో నలభై పిల్లలు పైకి ఎక్కిచ్చేస్తున్నాంలే. సో ఇదిగో ఈ పిల్లలు నలభై పిల్లలు ఇవి. ఇవన్నీ అయిపోయిన తర్వాత అన్నతోటి మాట్లాడిస్తాను నేను. లెక్కలు వేసుకుంటున్నారు, లెక్కలు అయిపోయినాక మాట్లాడేస్తాను.